నావా న్యూస్కి స్వాగతం. సాంగ్ ఆఫ్ జాయ్ స్కూల్లో నూతన సంవత్సరం వేడుకలు. నూతన సంవత్సర వేడుకలను ఆత్రేయపురం మండల ర్యాలీ గ్రామంలో సాంగ్ ఆఫ్ జాయ్ స్కూల్ విద్యార్థులు ఆటపాటలు, మ్యూజిక్, నృత్యాలతో వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. కరస్పాండెంట్ ప్రవీణ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలోని director Palnati Reddy, Jaipal, doctor Anand, doctor Sajani ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులు చేసిన నృత్యాలు తిలకించాయి. ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు ఆటపాటల్లోనూ రాణించాలని, విద్యార్థుల ప్రతిభను వెలుగు తీసేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు.
ఒకవేళ మేము చేసినటువంటి కార్యక్రమంలో మీకు వ్యతిరేకమైన కార్యాలు ఏమైనా ఉంటే క్షమించండి. చిన్న బిడ్డలు వారిని బలపరచండి. నాయన నీతి కొరకు ప్రయాసపడేటటువంటి వారుగా, భక్తులు కొనసాగేటటువంటి వారుగా ఆ బిడ్డలు బలపరచమని ప్రాధేయపడుచు ఉన్నాం. నాయన వారు చెప్పినటువంటి సందేశం అర్థం చేసుకోకుండా ఒకవేళ అపార్థం చేసుకునే పరిస్థితులు ఉన్నట్లయితే నాయన వారి యొక్క ఆలోచనను కూడా ఒక్కసారి వాక్యం వైపు మార్చి పరిశుద్ధుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, ఆ పరిశుద్ధుడు వారి ఈ లోకానికి వచ్చినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి విమోచన ఏంటో గుర్తించగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. నాయన ఈ కూడిక కొరకు గత రెండు రోజులు కూడా జరిగినటువంటి ఈ యొక్క మీటింగ్స్ కొరకు, ఈ యొక్క కార్యక్రమాల కొరకు ఎందరైతే నాయన శ్రమ పడ్డారో, కష్టపడ్డారో, పని చేశారో మీరు ఎరిగిన వారు. అలాగే ఎందరైతే ఆర్థికంగా సహకరించి ప్రోత్సహించారో మీరు ఎరిగిన వారు. నాయన మేము మీ కొరకు చేసిన ఏ పని వృధా కాదు, ఖచ్చితంగా అది మాకు మేలే అన్న సంగతి మేము ఎరిగిన వారు. కనుక నాయన సహకరించిన ప్రతి ఒక్కరిని దీవించండి. మమ్మను, కుటుంబాన్ని, స్థానిక సంఘాన్ని ప్రేమించి మా మధ్యకు వచ్చినటువంటి ఆనందకులు గారిని బట్టి, సజ్జనారెడ్డి గారిని బట్టి, వారు ప్రేమించి ఇచ్చినటువంటి సోదరుడు ప్రియతమును బట్టి, ప్రియాంకను బట్టి ప్రార్థిస్తున్నాం. రాబోయే దినాలు ఇంకా మంచి ప్రేమతో, ఆప్యాయతతో నాయన మీరు చేసే కార్యాలతో మా కుటుంబాల ద్వారా మిమ్మల్ని కనపరుచుకునే సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని దీవించమని ప్రార్థించుచూ ఉన్నాం. నాయన అనేక ప్రాంతాల నుంచి చేరి వచ్చిన వారు మళ్ళా తిరిగి వారి వారి గృహాలకు వెళుతుండగా క్షేమకరమైన ప్రయాణం ఇవ్వండి. అలాగే ఇప్పటి వరకు వీడియో తీయడం ద్వారా, సౌండ్ సిస్టమ్ అరేంజ్ చేయడం ద్వారాను, అనేక కార్యక్రమాల్లో సహకరించడం ద్వారాను సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. చిన్న బిడ్డల మొదలుకొని పెద్దల వరకు వారికి కావాల్సినటువంటి ఆశీర్వాదాలను దయచేయండి. మీరు చేసిన మేలులను బట్టి మరొకసారి మేము అందరం కలిసి మేము మహిమపరచుకుని గణపరచుకునే అద్భుతమైనటువంటి ఆశీర్వాద సమయాన్ని మాకు ప్రసాదించు.